ఇంకా ఎన్నికలకు 30 రోజులు మాత్రమే సమయం ఉంది. ప్రతి ఒక్కరూ కష్టపడి 35వ డివిజన్లో టీడీపీ అత్యధిక మెజార్టీ వచ్చేలా చూడాలని ఒంగోలు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ అన్నారు. 35వ డివిజన్లో మాకినేని హరిబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన టీడీపీ కార్యాలయాన్ని దామచర్ల జనార్దన్ ప్రారంభించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Kamepalli Srinivasarao, Kotari Nageswararao, SAT Rajesh, GSR, PLR Srikanth, Gogineni Ramarao, Dayineni Dharma, Abburi Venkateswarlu, Polineni Chalapathirao, Kusumakumari, T Ananthamma, Mallipetti Nageswararao, Swarna Nagendra, Kakarla Raviteja, Battina Vasu తదితరులు పాల్గొన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎద నిండా జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా. మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా. దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే ఎగిరే ఎగిరే.
అప్పుడు కూడా అందరి నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మంచి మెజార్టీ వస్తుంది. జనార్దన్ గారు మంచి మెజార్టీతో గెలుస్తారు. మొదటి 10 మెజార్టీ వచ్చే మొదటి 10 స్థానాల్లో మనం 35 డివిజన్ కూడా ఉండాలని చెప్పి అది మీ అందరి ద్వారా సాధ్యమవుతుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.
పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ ఇచ్చేసిన డైనమిక్ లీడర్ దామచర్ల జనార్దన్ రావు గారికి మరియు ఇచ్చేసిన టౌన్ పార్టీ అధ్యక్షుడు నాగేశ్వరరావు గారికి, మాజీ ఏఎంసీ చైర్మన్ కావేపల్లి శ్రీ శంఖారావం ప్రోగ్రామ్స్ కానీ అన్ని జరుగుతున్నాయి. శంఖారావం ప్రోగ్రామ్ ఇంకొక 95 బూత్ ఒక్కటి తిరగాలి. 94, 93, 152 తిరిగేసాం. ఇంకా 95 ఒక్కటే ఉన్నది శంఖారావం తిరగాల్సింది. అది కూడా రేపు తిరుగుతాము. అలాగే మాకు సహకరిస్తున్న ఇక్కడికి వచ్చిన అభిమానులకి, మాకు ఏర్పాటు చేయడానికి వచ్చిన మాకినేని హరిబాబుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ పార్టీ ఆఫీస్కి యాడ్ లేకపోయినా సరే వాళ్ళ ఓనర్ని బతిమలాడేసి ఆఫీస్ని ఏర్పాటు చేసేటట్టు సహకరించిన హరిబాబుకి మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చాలా వరకు మునిపే అన్ని చేశాడు సారు పనులన్నీ. ఇప్పుడు మనం ఎవరు కోవడమే, ప్రతి ఒక్క ఓటర్స్ కలిసి వాళ్ళ సమస్యలు కనుక్కొని మనం అందరినీ కన్విన్స్ చేసుకొని మంచి మెజార్టీతో మన వార్డులో మనం రేపు సార్ గారికి మంచి బహుమతిగా.
బ్రాహ్మిన్స్ కమ్యూనిటీ మెజార్టీగా ఉంటుంది. తర్వాత కొదమ అందరూ కలిసి సమానంగా ఉంటారు.
మన 35వ డివిజన్లో పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేసుకోవటం, ఒకసారి మనందరం కూడా కలుసుకొని మనం ఎట్లా ఏంటి అనేది కూడా ఒకసారి అందరం మాట్లాడుకునే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టినటువంటి డివిజన్ అధ్యక్షులు రాజేష్ గారు కానీ, అదేవిధంగా బూత్ ప్రెసిడెంట్లు, ముఖ్య నాయకులు అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు. ముందుగా మన హరిబాబు మోటివేట్ అయ్యి ఇక్కడ మంచి ఆఫీస్ని రోడ్డు మీద అందరికీ వీలుగా ఉండేట్టుగా చేసిన హరిబాబు కూడా మనస్ఫూర్తిగా మా అందరి తరపున అభినందనలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం కార్యకర్తలందరికీ నా నమస్సుమాంజలు. నేను ముఖ్యంగా ఒకే పాయింట్ చెప్పడం కోసం చేశాను. ఇక్కడ ఈ నిర్మల్ నగర్ సెంటర్లో ఎంప్లాయీస్ ఎక్కువ. నేను ముఖ్యంగా బూత్ ఇన్ఛార్జీలకి, డివిజన్ ప్రెసిడెంట్కి, పార్టీలో తిరిగే ముఖ్యులకి చెప్తున్నాను. మనకి ఈ ఎంప్లాయీస్ అందరికీ, డ్యూటీలో ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ ర్యాంకును బట్టి రేపు.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.